అనుమానాల అవసరం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం చివరి రాష్ట్రం కాబట్టి ఎక్కడ నీళ్లు వచ్చినా మన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి పోలవరం తర్వాత రాజమండ్రి రాజమండ్రి తర్వాత సముద్రం తప్ప వేరే మార్గం లేదు అలాంటప్పుడు సముద్రంలోకి పోయే నీళ్లు మనం వాడుకుంటే ఈ నీళ్ల వల్ల తెలంగాణ కూడా లాభం ఉంటుంది తప్ప ఎవరికి నష్టం లేదు ఇక్కడ బిఆర్ఎస్ అయితే ఏదో నష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు నేను ఆ రోజు కూడా ఏదైతే వాళ్ళు ప్రాజెక్ట్ కట్టినప్పుడు గోదావరి పైన నేను ఎప్పుడు కూడా అబ్జెక్ట్ చేయలేదు నా ఆలోచన ఒకటి తెలంగాణ గాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గాని నాకు ఎప్పుడు చెప్పాను రెండు కళ్ళను ఆ రోజు చెప్పా ఈ రోజు చెప్తున్నా హైదరాబాద్ అభివృద్ధి చేసింది నేనే గంటా పదంగా చెప్పగలుగుతాను విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి చెందితే నేను గర్వపడ్డాను ఈరోజు దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం దానికి నాంది బలికిన వ్యక్తి పార్టీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ నేను ఆలోచించే విధానం అక్కడ వాళ్ళు చేస్తుంటే ఈ రాష్ట్రం కూడా బాగుపడాలి నలభై మూడు సంవత్సరాలుగా నలభై ఏడు సంవత్సరాలుగా నన్ను ఆదరించారు మీ రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను రాత్రిం పని పనిచేస్తున్నాను అలాంటి సమయంలో తెలంగాణకు నష్టం జరగదు గోదావరి నీళ్లు వాళ్ళు ఉపయోగించుకుంటారు అదే మారిగా అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడ కరువు ప్రాంతమైన రాయలసీమ మిగిలిన ప్రాంతాలు ఉపయోగించుకుంటారు కడాన ఒకటే ప్రతి ఎకరా కొన్ని ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రైతాంగం రుణం తీర్చుకోవాలని ఏకైక కోరిక తప్ప వేరే ఆలోచన లేదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా